హలో ఎవ్రీవన్, నేను మీ Kalyani. Welcome back to our channel Kalyanisfamilyvlogs. మీ అందరికీ ఇప్పటికే అర్థమైపోయింది కదా video ఏంటో అని. నేను Ganesh pooja vlog అంటే వినాయక చవితి vlog ని మీ అందరితో షేర్ చేస్తున్నాను. మీరంతా కూడా మీ పూజని బాగా జరుపుకున్నారని ఆశిస్తున్నాను. పూజని ఎవరు ఎలా చేసినా చేయకపోయినా ఆ విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు మనందరినీ జీవితంలో విజయపదం వైపు పయనించేలా చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఇక మా పూజ విషయానికి వస్తే చూస్తున్నారు కదా, ఇక్కడ మా చిన్న అబ్బాయి చక్కగా పసుపుతో మంచిగా గణపతిని అయితే తయారు చేస్తున్నాడు. వాడు ఎవ్రీ ఇయర్ కూడా ఇలా తయారు చేస్తూ ఉంటాడనమాట. దీనికోసం నేను ముందుగా ఒక కప్పు మైదాని హాఫ్ హాఫ్ చేసుకుని ఒక దాంట్లో కప్పు పసుపు, ఇంకో దాంట్లో కప్పు కుంకుమను మిక్స్ చేసుకుని వాడికి ఆ డోన్ అయితే తయారు చేసి వాడికి ఇచ్చేస్తే వాడు చక్కగా గణపతిని అయితే తయారు చేసేస్తాడు. చూస్తున్నాడు కదా మా బుజ్జి బుజ్జి గణపయ్య ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు.
Hello
hello, మీరు ఈ video ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారు కదా, అయితే video ని ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు video నచ్చినట్లయితే ఒక like చేసి ఛానల్ని కూడా subscribe చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని కొన్ని టచ్ చేశారంటే నేను పోస్ట్ చేసిన ప్రతి video కూడా మిస్ అవ్వకుండా మీ వరకు చేరుకుంటుంది.
bell icon
ఇంకా మన పూజ విషయానికి వస్తే, మనం Ganesh pooja అంటే ఇక్కడ Ganesh pooja అని అంటాం కదా, నాకు అదే అలవాటుగా Ganesh pooja అని వచ్చేస్తుంది. వినాయక చవితిలో మనకి ముఖ్యమైనది పార్ట్ ఏంటంటే Ganesh బొమ్మని ఎంత బాగా చక్కగా సెలెక్ట్ చేసుకుంటామో అలాగే ఆ వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలు కూడా అంతే చక్కగా తయారు చేసుకోవాలి కదా. ముందుగా మేము ఎప్పుడు కూడా ఈ ఉండ్రాళ్ళనే ప్రిపేర్ చేసుకుంటాము. వీటిని రెండు రకాలుగా చేస్తామన్నమాట. కొన్ని బెల్లం వేసి తయారు చేసినవి, కొన్ని పాలతో తీపి పంచదార వేసి తయారు చేసినవి, రెండు రకాల ప్రసాదాలని తయారు చేసుకుంటాము. మనకు ఇయర్ అంతా ఎన్ని పూజలు ఉన్నా సరే ఈ వినాయక చవితి అనేది చాలా స్పెషల్ కదా. ఎందుకంటే కొన్ని పూజలు ఆడవాళ్ళు చేసుకుంటారు, కొన్ని పూజలు పెళ్ళైన వాళ్ళు చేసుకుంటారు, కొన్ని పూజలు పెళ్ళి కాని వాళ్ళు చేస్తారు. ఇలా రకరకాల చాయిసెస్ అయితే ఉంటాయి. కానీ ఈ వినాయక చవితికి వచ్చేసరికి చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మంచిగా పూజ అనేది చేసుకుంటారు కదా. చిన్నప్పటి నుంచి నాకు కూడా వినాయక చవితి అంటే చాలా అన్నమాట.
స్పెషల్
ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఇలా ప్రసాదాలన్నీ కూడా మా అత్తయ్య అయితే ముందుగానే ప్రిపేర్ చేసేసారు. మేము ఎవ్రీ ఇయర్ కూడాను ప్రసాదాలు కంపల్సరీ వీటినైతే ప్రిపేర్ చేసుకుంటాము. అదే గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు, బెల్లం ఉండ్రాళ్ళు, అలాగే పాల ఉండ్రాళ్ళు తయారు చేసి కొంచెం శనగల్ని తాలింపు పెట్టుకుని అలాగే కొంచెం పులిహోర కూడా చేసుకుంటాం అన్నమాట.
ఇక్కడ మా అత్తయ్య అయితే పూజని సజాయిస్తున్నారు, అంటే అలంకరిస్తున్నారు, రెడీ చేస్తున్నారు. మేమందరం కూడా ఒకటి ఒకటి మా అత్తయ్యకి పక్కనే ఉండి అన్నింటినీ ఒకటి ఒకటి అలా అందిస్తూ ఉంటే మా అత్తయ్య అన్నింటినీ కూడా చక్కగా చేస్తారనమాట.
చూస్తున్నారు కదా,
మా ఇంటి గణపయ్య ఎంత ముద్దుగా ఉన్నారో. అలాగే పిల్లలందరూ కూడా ఇలా ఉండ్రాళ్ళన్నీ చేసి చేసి అలసిపోయారంట. వాళ్ళ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నారు. ఇలా మేము పూజ మొత్తాన్ని అలంకరించిన తర్వాత కథ స్టార్ట్ చేశాక వాళ్ళని పిలిస్తే వచ్చి అప్పుడు పూజలో కూర్చుంటారు. నేను చెప్పిన ప్రసాదాలన్నీ అయితే తయారైపోయాయి, చూసారు కదా. వాటిని మన గణపయ్యకి నివేదించడానికి అన్నింటినీ కూడా ఇలా బౌల్స్లోకి తీసుకొని మా అత్తయ్యకి ఒక్కొక్కటి ఇస్తే అక్కడ చక్కగా గణపతి ముందు నివేదిస్తారు. ఈ పూజ ఎంత స్పెషలో ఈ రోజు చేసుకునే ఉండ్రాళ్ళు కూడా అంతే స్పెషల్ కదా. ఎందుకంటే ఉండ్రాళ్ళని ఈ ఒక్కరోజే చేస్తూ ఉంటాము, మ్యాక్సిమం చవితికే చేస్తారు కదా. ఇంకెప్పుడు తినాలనిపించినా ఎప్పుడు చేసుకున్నా కానీ ఈ రోజు చేసినంత టేస్టీగా అనిపించవు, తినాలని కూడా అనిపించదు. ఏంటి ఈ విషయాన్ని మీరు మరి నాతో అగ్రి అవుతారా లేదా కామెంట్లో చెప్పండి. అయినా చేసుకుని తినడం ఏంటి, మనకి చవితి వస్తే కానీ ఉండ్రాళ్ళు కూడా ఎక్కువగా గుర్తురావు నాకు తెలిసి. ఎందుకంటే ఈ బిజీ లైఫ్లో ఎవరు బిజీలో వాళ్ళు అలానే ఉంటాం కదా. చూస్తున్నారు కదా, గణపతిని అలంకరించిన తర్వాత ఇంట్లో తయారు చేసుకున్న ప్రసాదాలతో పాటు గణపతికి ఎంతో ఇష్టమైన వడపప్పు బెల్లాన్ని కూడా సమర్పించి వీటితో పాటుగా తీసుకువచ్చిన పండ్లన్నింటినీ కూడా సమర్పించాము. ఈ పండ్లలో ఇంకొక పండు ఆ సైడ్కు ఉంది, మీకు ఎవరికి సరిగా కనిపించట్లేదు. కానీ ఆ పండు అయితే నాకు ముందైతే అస్సలు తెలీదు. అంటే మ్యారేజ్కి ముందు అది ఏం పండు, దాన్ని తింటారు ఏంటి అని దాని గురించి అయితే అస్సలు తెలీదు. కానీ ఆఫ్టర్ మ్యారేజ్ మా ఇంటి పెరట్లో ఈ చెట్టు ఉండేదన్నమాట. చెట్టు నిండా చాలా పళ్ళు అయితే ఉండేవి. కానీ ఆ పళ్ళ గురించి నాకైతే అస్సలు తెలియదు.
కానీ టేస్ట్ చూసిన తర్వాత
నాకు బత్తాయి పళ్ళు, ఆరెంజ్ వాటికంటే కూడా ఈ పండే చాలా బాగా నచ్చింది. ఇది మెయిన్లీ ఈ మనకి ఈ వినాయక చవితి సీజన్ నుంచే దొరుకుతుంది అనమాట. వినాయక చవితి నుంచి దసరా, దీపావళి వరకు దొరుకుతుంది. టేస్ట్ అయితే సేమ్ ఆరెంజ్ లాగానే కొంచెం పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది. మేమైతే వీటన్నింటినీ ఇలా ఒలుచుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, నల్లుప్పు వేసుకొని మిక్స్ చేసుకొని తింటే అప్పుడే టేస్ట్ తెలిసిందనమాట. ముందైతే నేను అస్సలు తినేదాన్ని కాదు. కానీ ఈ పండు అంటే చాలా ఇష్టం. ఈసారి మీకు ఆ పండు యొక్క వీడియోని కూడా షేర్ చేస్తాను. కానీ ఈ పండు పేరేంటో మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ Ganesh పూజ స్పెషల్ గణపతిని డ్రాయింగ్ చేయమన్నారని వీడు చూసారా ఎంత క్యూట్గా డ్రాయింగ్ చేశాడో, చాలా బాగుంది కదా. తర్వాత ఇక్కడ పూజ కథ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పిల్లలందరినీ గుంజీలు తీయమనేసి అయితే చెప్తాము. వీళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఎవరు అంటే ఒకరికంటే ఒకరు కాంపిటీషన్ పెట్టుకుని ఎవరు ఎక్కువ గుంజీలు తీస్తారా అంటూ కాంపిటీషన్తో గుంజీలు తీస్తారనమాట. ఇది ఈ మా వినాయక చవితి పూజ vlog మీ అందరికీ చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి వీడియోని ఇంతవరకు చూశారు కనుక ఒక చిన్న like చేయండి, అలాగే వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అంటే ఈ రోజుల్లో ఇలా family తో ఇటువంటి ఫెస్టివల్స్ని జరుపుకోవడం అనేది చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో నాకు తెలియజేయండి. అలాగే మర్చిపోకుండా Kalyanisfamilyvlogs YouTube ఛానల్ని ఇప్పుడే subscribe చేసుకోండి. అలాగే ప్రతి వీడియోని కూడా వాచ్ చేస్తూ మీ యొక్క సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా మీకు తెలిసిన family అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep watching my channel. Bye.